హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వికోటా మార్కెట్ ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ఇరవై ఆరు రూపాయలు టాప్ రేట్ పలికింది, ట్వంటీ సిక్స్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, thirty five rupees. Pencil beans డెబ్బై మూడు రూపాయలు, seventy three rupees. Ring beans యాభై రూపాయలు, ఫిఫ్టీ రూపీస్. వైట్ బీన్స్ డెబ్బై రూపాయలు, సెవెంటీ రూపీస్. మిర్చి అరవై ఏడు రూపాయలు, సిక్స్టీ సెవెన్ రూపీస్. బీరకాయలు ముప్పై రెండు రూపాయలు, థర్టీ టూ రూపీస్. కాకరకాయలు నలభై రెండు రూపాయలు, ఫార్టీ టూ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై ఐదు రూపాయలు, ఫార్టీ ఫైవ్ రూపీస్. సొరకాయలు పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై ఆరు రూపాయలు, ట్వంటీ సిక్స్ రూపీస్. వరి వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ఉజాలా వంకాయలు పది రూపాయలు, టెన్ రూపీస్. ముల్లంగి పదహారు రూపాయలు, సిక్స్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. అనపకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. అలసంద ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, eighteen K G bag three fifty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు, thirty five K G bag two twenty rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఒకటిన్నర రూపాయి, twenty one and half rupee.